ఒక ఊర్లో దానియేలు అన్న కుర్రోడు ఉన్నాడు. ప్రతి ఆదివారం చర్చికి వెళ్తాడు. ఆ కుర్రోడు దొంగతనం చేస్తూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. పట్టుబడిన తర్వాత ఆ కుర్రోడు ప్రతిరోజు మా చర్చికి వస్తాడు. కుర్రోడు పేరు దానియేలు. అతను క్రైస్తవుడు కాబట్టి మేము అతని వెనకాల నిలబడతాం, అతనికి అండగా ఉంటామని సంఘం అంతా ముందుకెళ్ళి నిలబడతామమ్మా. నిలబడతారా? ఎందుకంటే మన క్రైస్తవుడే కదా, మరి ప్రతి ఆదివారం చర్చికి వస్తాడు. ఒకవేళ నిలబడితే కనుక మనల్ని కూడా ఏమంటారమ్మా? మనం కూడా దొంగలే కదా అవుతాం. కానీ నాకు తెలిసిన క్రైస్తవ్యం అంటే మంచిని మంచి, చెడుని చెడు అని చెప్పేదే నిజమైన క్రైస్తవ్యం. అతనే నిజమైన క్రైస్తవుడు. యేసుక్రీస్తు ప్రభు వారు రాజుల ముందు కూడా నిలబడి ఎస్ ఇది కరెక్ట్ అంటే ఇది కరెక్ట్ అన్నాడు, ఇది రాంగ్ అంటే అదే రాంగ్ అన్నాడు. అంతే తప్ప అరే రాజుగారు ఫీల్ అవుతారేమో, బంటు గారు కోపం వస్తుందేమో, సైన్యాధ్యక్షులు కత్తి తీస్తారేమో ఏమైనా ఆలోచించారండి? ఆయన ఆలోచించుంటే అసలు ఆయన సిలువ వేయబడుదుడా? సిలువ వేసినా ప్రాణం తీసినా నేను సత్యాన్నే చెప్తానని చెప్పాడు ఆయన. ఈ మీకు నాకు కాదండి, లోకానికే ఓ మెసేజ్ చెల్లాడు ఆయన. అవసరమైతే సత్యం కోసం ప్రాణాలు అర్పించినా కూడా పర్లేదు తప్ప అబద్ధాన్నో లేకపోతే మోసాన్నో చెడునో మనం ఎప్పటికీ సపోర్ట్ చేయకూడదు. ఇప్పుడు నిజంగా 2019లో మీ అందరు కూడా వదిలేండి, నేనే అతను క్రైస్తవుడనే ఉద్దేశంతో అతని మీద 38 కేసులున్నా, అతను నేరస్తుడు, 16 నెలలు జైల్లో ఉన్నాడని తెలిసిన క్రైస్తవుడనే ఉద్దేశంతో నేను ఓటేశాను. మరి అప్పుడు నన్ను ఏమనుకుంటారు మిగతా వాళ్ళు? అరే వీళ్ళ మతస్థుడైతే చాలు, ఆయన దొంగ అయినా దోపిడీదారుడైనా క్రిమినల్ అయినా ఇంకెవరైనా సరే గుడ్డిగా సపోర్ట్ చేసే మతోన్మాదులు క్రైస్తవులు అని అనుకోరా? అనుకుంటారు, అనుకోరు చెప్పండి. మనల్ని ఎవరో ఏదో అన్నారని మనం బాధపడ్డం కాదు, మనం చేసే పని ఎలా ఉంటుంది. ఇప్పుడు మీరందరూ సపోర్ట్ చేసి ఉండకపోవచ్చు, నేను నన్నే తిట్టుకుంటున్నాను. నేను ఆ మతోన్మాదంతో అతను క్రైస్తవుడనే ఉద్దేశంతోనే అతనికి సపోర్ట్ చేసి నెగ్గించినందుకు ఆ పాపానికి ప్రాయశ్చిత్తం దేవుడు నాకు ఇచ్చేశాడు. 22 రోజులు జైల్లో ఉన్నాను నేను. అలాంటి పరిస్థితి మళ్ళీ మళ్ళీ రావద్దు. ఇప్పుడు నేను పడుతున్నాను, నేను ప్రత్యక్ష సాక్షిని. దేవుడి గురించి మనం ఎలాగైతే సాక్ష్యం చెప్తామో అలాగే ఈ ప్రభుత్వం గురించి మీ అందరికీ సాక్ష్యం చెప్తున్నాను. నేను ప్రత్యక్ష సాక్షిని. ఎవడ కష్టంలో ఉన్నా నిన్ను వలే పొరుగు అని ప్రేమించి తీరని బైబిల్ చెప్పింది. ఖచ్చితంగా నేను ప్రేమించే ముందు ఆడి కులాన్నో మతాన్నో ఆడి ప్రాంతాన్నో నేను చూడను. పొరుగువాడు అనుకుంటే ప్రతి ఒక్కరిని నేను ప్రేమిస్తాను. క్రైస్తవులందరూ అలాగే ప్రేమిస్తారు.
బైబిల్ మనకి అబద్ధం ఆడొద్దని నేర్పించిందండి. అబద్ధపు సాక్ష్యం పలకొద్దని చెప్పింది. నరహత్య చేయొద్దు అంది. పొరుగోడిది ఏది ఆశించొద్దని చెప్పింది. ఇవన్నీ నాకు జగన్ గారిలో కనిపించాయి. మంచి వైపే నిలబడదామండి, మతం వైపు కాదు మనం నిలబడాల్సింది. దేవుడు కూడా మతం వైపు నిలబడమని చెప్పలే. ఎటు మంచి ఉంటే అటే మంచి, ఎటు సత్యం ఉంటే ఆ సత్యం వైపే నిలబడమని దేవుడు చెప్పాడు. నేనైతే ఆ సత్యం వైపే నిలబడుతున్నాను అని నేను నమ్ముతున్నాను. ఒకవేళ మీరు కూడా ఆలోచించండి, మీరేమీ అమాయకులు కాదు. రాష్ట్రంలో జరిగే ఏమి మీకు తెలియంది కాదు. రాష్ట్రంలో జరిగే ప్రతి ఒక్కటి కూలంకషంగా తెలుసుకునే బోధకులు మీరు, వందలాది మందికి బోధించే జ్ఞానులు మీరు. అలాంటి మీరే ఆ మతం అనే ఒక కోణాన్ని పక్కన పెట్టి ఏది మంచి ఏది చెడు అని ఆలోచిస్తారని మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి.